అందరికీ నమస్తే, welcome to Aadhan media. ఇప్పుడు మనతో పాటు ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేటర్ అండ్ అలాగే స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ కౌన్సిలర్ అయిన Prasanna Durga గారు మనతో ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
బాగున్నారండి?
బాగున్నానండి, మీరు?
బాగున్నాను మేడం. మేడం, మామూలుగా ప్రతి ఒక్కరికి వచ్చే డౌట్ ఏంటంటే, ఒకప్పుడు అంటే మన అమ్మ వాళ్ళ దాంట్లోనో లేకపోతే అమ్మమ్మ వాళ్ళ జనరేషన్లో ఏంటంటే పేరెంట్స్ ఎలా ఉండాలి, పిల్లల్ని ఎలా చూసుకోవాలనేది అసలు టాపిక్ ఉండేది కాదు. నార్మల్గా అలా సాఫీగా సాగిపోయేది. కానీ ఇప్పుడు కొత్తగా మనం మాట్లాడుకుంటున్నాం అసలు తల్లిదండ్రులు అంటే ఎలా ఉండాలి, పిల్లల్ని ఎలా పెంచాలి అనేది. ఎందుకు ఇంతలా మార్పు వచ్చింది అంటారు?
మన భారతీయ కుటుంబ వ్యవస్థకండి ఒక గొప్ప ప్రత్యేకమైన స్థానం ఉంది. అందులో వివాహం అనేది చాలా ఇంపార్టెంట్. అసలు పెళ్ళి ఎందుకు చేస్తారు?
ఒక తోడు కోసం.
సత్సంతానం కోసం చేస్తారు. అంటే మంచి సంతానం కోసం చేస్తారు. మంచి పిల్లలు చెడు పిల్లలు ఏంటండి అని మీరు నన్ను ఇప్పుడు అడగచ్చు.
అంటే పిల్లలు అంటేనే మంచి, ఓపెన్గా చెప్పాలంటే.
చెడు సంతానం మంచి సంతానం ఏంటి అని మీరు నన్ను అడగచ్చు. రెండిటికి చాలా తేడా ఉంది. ఎంత తేడా ఉంది అంటే
అంటే ఉందంటారా నిజంగానే?
ఉందండి.
ఓకే.
ఎంత తేడా ఉంది అంటే పెంచడానికి పెరగడానికి ఉన్నంత తేడా ఉంది. ఇప్పుడు మీరు ఒక రెండు రెండు మొక్కలు నాటారు. ఒక మొక్కకి రోజు నీళ్లు పోస్తారు. ఇంకొక చెట్టుకి నీళ్లు పోయడంతో పాటు అవి పెరుగుతూ ఉంటే మేకలు గేదెలు ఇలాంటివి ఏమీ తినేయకుండా చక్కగా ఒక చిన్న కంచి కడతారు దాని చుట్టూ. దాన్ని మొదట్లో క్లీన్ చేసి ఎరువులు వేస్తూ ఉంటారు. అది పెరుగుతూ ఉంటున్న ప్రాసెస్లో అటు ఇటు అడ్డదిడ్డంగా పెరగకుండా చక్కగా క్రాప్ చేస్తూ పెరు పెంచుతారు.
అవును,
అప్పుడు అది ఒక పెద్ద చెట్టు అయ్యాక ఎంత అందంగా ఉంటుంది.
చూడ్డానికి అందంగా ఉంటుంది, నలుగురికి నీడనిస్తుంది.
నలుగురికి ఎప్పుడైతే ఉపయోగపడుతుందో అది మంచి చెట్టు అవుతుంది కదా. ఎవరు బయట వాళ్ళ సంగతి తర్వాత, కనీసం కన్నవాళ్ళకు కూడా ఉపయోగపడకపోతే అది మంచి సంతానం ఎలా అవుతుంది?
అవును, నిజానికి చాలా మందికి తెలియదు మేడం. అంటే సంతానం అంటే మంచిది చెడ్డది అనేది ఉండదు అనేది నేను కూడా ఇప్పటి వరకు అనుకున్నాను.
అది మన పెంపకంలో ఉంటుంది అంతే కదా. పిల్లలకి ప్రతి విషయము అర్థమయ్యేలా చెప్పాలండి. ఏం నేర్పించాలి వాళ్ళకి పుట్టినప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి కూడా? మనిషి మనిషిగా ఎలా బతకాలి, సాటి వాళ్ళని ఎలా చూడాలి, ఇవన్నీ కూడా నేర్పించాలి. ఇండిపెండెంట్గా వాళ్ళు లైఫ్లో ముందుకు ఎలా వెళ్ళాలి, ఏదైనా సమస్య వస్తే దాన్ని తట్టుకొని జీవితాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనే విషయాలు పేరెంట్స్ చెప్పాలి. తీసుకోవడం, దాచుకోవడం ఇవన్నీ న్యాచురల్గా వచ్చేస్తాయి పిల్లలకి,
చిన్నప్పటి నుంచి అవి వచ్చేస్తూ ఉంటాయి,
వస్తాయి. కానీ ఇవ్వడము, పంచుకోవడం అనేది పిల్లలకి రాదు.
మనం నేర్పించాలి.
అవి ఎవరు నేర్పించాలి? పేరెంట్స్ నేర్పించాలి. ఎప్పుడైతే ఇవ్వడము, పంచుకోవడం అనేది, షేరింగ్ అనేది వస్తుందో పిల్లలకి సర్దుకోవడం వస్తుంది. చిన్న చిన్న విషయాలకి, అంటే చిన్న చిన్న విషయాలకి అడ్జస్ట్ అవ్వడం వస్తుంది. అవి చిన్నప్పటి నుంచి నేర్పించాలి. వాటితో పాటు ధర్మం గురించి కూడా చెప్పాలి.
మన పురాణాలు రామాయణ, భారత, భాగవతాలు వీటన్నిటి నుంచి మనం పిల్లలకి నేర్పించాల్సింది ఏంటి? మనిషి ఎలా మనిషి మనిషిగా ఎలా బతకాలి, సాటి మనిషిని మనిషిగా ఎలా చూడాలి, మానవత్వం అంటే ఏంటి, నీకంటే పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలి, చిన్నవాళ్ళకి నువ్వు ఎలా సహాయం చేయాలి, ఇవన్నీ కూడా పేరెంట్స్ పిల్లలకి నేర్పించాలి చిన్నప్పటి నుంచి సందర్భానుసారం. ఇప్పుడు జరుగుతున్నది parenting లో ఎందుకు ఇష్యూస్ వస్తున్నాయి అని మీరు అడిగారు ఇందాక, వాటికి రీజన్ ఇదే, పేరెంట్స్కి ఇవన్నీ తెలియకపోవడం వల్ల.
అవును.
ఇప్పుడు స్టార్ట్ అవుతున్న ఈ మధ్యకాలంలో స్టార్ట్ అవుతున్న పేరెంట్స్కి ఈ విషయాలు తెలియక, వాళ్ళకి టైం లేక, పిల్లలకి చెప్పలేక parenting లో ఇష్యూస్, చైల్డ్ డెవలప్మెంట్లో ఇష్యూస్. ఫస్ట్ ఇవన్నీ పిల్లలకి చెప్పాలి అంటే పేరెంట్స్ సిద్ధంగా ఉండాలి, వాళ్ళు నేర్చుకోవాలి.
అంటే మామూలుగా మేడం ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ఏంటంటే పెళ్ళికి రెడీ అని అడుగుతారే తప్ప పిల్లల్ని అంటే కనడానికి రెడీ అని ఎవరు అడగరు.
ఎగ్జాక్ట్లీ, అవును,
ఓపెన్గా చెప్పాలంటే దానికి కారణమే ఇదంతా అంటారా?
ఖచ్చితంగానండి. ఎందుకు అంటే పిల్లల్ని కనడానికి మాకు ఓపిక లేదు, తీరిక లేదు, సహనం లేదు, ఓర్పు లేదు. ఫస్ట్ ఓర్పు సహనం ఎవరికీ లేవండి ఇప్పుడు పేరెంట్స్లో. వాటన్నిటి గురించి కూడా తెలుసుకొని, parenting గురించి తెలుసుకొని, కావాలి అంటే ఒక టూ ఇయర్స్ లేట్ అయినా పర్వాలేదు, మీరు తెలుసుకోండి ఫస్ట్ parenting అంటే ఏంటి. చాలామంది మదర్స్కి ఇప్పుడు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యాక ఆ నైన్ మంత్స్ కూడా చాలా ప్రీషియస్ పీరియడ్ అదంతా కూడా.
అవును,
చాలా మదర్స్ చాలామంది మదర్స్కి దాన్ని ఎలా అనుభూతి చెందాలి అనేది కూడా తెలీదు.
తెలియట్లేదు, మీరు అన్నది నిజమే.
అలాంటప్పుడు ఇంకా parenting ఎలా చేస్తారు వాళ్ళు? అందుకని ఒక మంచి డాక్టర్ని కన్సల్ట్ చేసి ఒక టూ ఇయర్స్ టైం తీసుకున్నా పర్వాలేదు. ఇలాంటి వాటి కోసం గర్భ సంస్కార్ అనే ప్రోగ్రామ్స్ ఉన్నాయి, చాలా వర్క్షాప్స్ ఉన్నాయి, parenting వర్క్షాప్స్. ఇవన్నీ తెలుసుకోండి. తెలుసుకొని పిల్లల్ని పెంచడానికి సిద్ధమయ్యి అప్పుడు ముందుకెళ్ళండి. ఎందుకంటేనండి parenting అనేది ఒక ఆర్ట్. అది ఆ కళని మీరు ఎంత తెలుసుకుంటూ ఉంటే అంత బ్యూటిఫుల్గా ఉంటుంది అది.
నిజానికి చాలా మందికి ఇవంతా కూడా తెలియదు మేడం. అంటే మామూలుగా పెళ్ళైన తర్వాత పిల్లలు ఉన్నారా లేదా ఇది ఒక్కటే ఆలోచిస్తారే తప్ప పిల్లల్ని కనడానికి మేము సిద్ధంగా ఉన్నాము లేము అనేది అసలు ఆలోచించరు. పెళ్ళైన వెంటనే కన్సీవ్ అయిపోవాలి అనే ఒకే ఒక్క ఆలోచనలో ఉంటారు. అసలు పె పిల్లల్ని ఎలా పెంచాలి, ఎలా చూసుకోవాలనేది ఎవరికి ఉండట్లేదు ఐడియా. సో వాళ్ళకి ఈ వీడియో అయితే బెస్ట్ ఎగ్జాంపుల్ అవుతుంది. మరి ఇప్పుడు ఎక్కువగా ఇవే ఎందుకు వస్తున్నాయి అంటారు?
ఇవన్నీ పేరెంట్స్కి తెలియకపోవడం వల్ల, వాళ్ళు టైం ఇవ్వకపోవడం వల్ల, మదర్ ఫాదర్ ఇద్దరు వర్కింగ్ అవ్వడం వల్ల parenting లో ఇష్యూస్ వస్తున్నాయి. We are living in digital world అండి. సో మనం ఏదైనా నేర్చుకోవాలి అన్న తపన, సంకల్పం మనలో ఉండాలి. ఏది అసాధ్యం కాదు, అన్నీ ఇంట్లో ఉండే నేర్చుకోవచ్చు. parenting వర్క్షాప్స్కి అటెండ్ అయితే చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అసలు పిల్లల్ని ఎలా పెంచాలి, అసలు పిల్లల మనస్తత్వం తెలుస్తుంది ఫస్ట్. దాన్ని బట్టి వీటన్నిటికీ మీరు తెలుసుకుని పిల్లలకి చెప్పడానికి మీకు ఉపయోగపడతాయి అవన్నీ.
Okay madam, thank you madam, thank you so much.
Thank you.